చెప్పండి గుడ్ ఆఫ్టర్నూన్ అండి నిన్న మాకు రాయదుర్గం పోలీస్ స్టేషన్ నుంచి ఒక జీరో ఎఫ్ఐఆర్ రావడం జరిగింది అక్కడ ఒక విక్టిమ్ జైజ్ అబౌట్వంటీ వన్ టు ట్వంటీ టూ ఇయర్స్ ఈ ఫిలిం ఇండస్ట్రీకి సంబంధించిన కొరియోగ్రాఫర్ ఎవరైతే జానీ మాస్టర్ ఉన్నారో ఆయన ఆయన సెక్చువల్గా అభ్యూస్ చేసినట్టుగా థ్రెటర్నింగ్ చేసినట్టుగా వర్క్ ప్లేస్లో రిటర్న్ చేసినట్టుగా సెక్స్వల్ అభ్యూస్ చేసినట్టుగా మాకు జీరో ఎఫర్ అది మాకు ఇక్కడికి రావడం జరిగింది మాకు ఇక్కడ నిన్న మేము కూడా ఇక్కడ ఎఫర్ చేసినాము దాంట్లో ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము యాజ్ పర్ ఇన్వెస్టిగేషన్ వచ్చిన ఎవిడెన్స్ని బట్టి ఫర్దర్గా ప్రొసీడ్ అవుతాము దీంట్లో విక్టిమ్ ఎవరైతున్నారో విక్టిమ్ ఎగ్జామిన్ చేయా చేయాల్సి ఉంది ఎవిడెన్స్ కలెక్ట్ చేయాల్సింది యాజ్ పర్ ఎవిడెన్స్ కలెక్టెడ్ ఎవిడెన్స్ ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ ప్రొసీడ్ అవుతాం అదే వర్క్ ప్లేస్ లో సైన్స్ సెక్సువల్ అబ్యూస్ చేసినట్టుగా తర్వాత థ్రెటన్ చేసినట్టుగా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది దాన్ని బేస్ చేసుకొని మేము ఇన్వెస్టిగేషన్ చేస్తాం మీరు సంప్రదించే ప్రయత్నం ఏమైనా చేస్తారు అటువంటి అన్ని మాస్టర్ కానీ లేకపోతే యువతి స్టేట్మెంట్ ఏమైనా చేస్తాం అది ఇన్వెస్టిగేషన్ లో భాగంగా చేస్తాం ముందుగా ఎవిడెన్స్ కలెక్ట్ చేసుకొని ఆ ఎవిడెన్స్ బేస్ చేసుకొని ఏముందో ఫర్దర్ గా ప్రొసీడ్

ఆ అమ్మాయి ఎక్కడుంది ఎక్కడ గుంజాను దీనికి గుంజాను సో గుంజి నాకు ఇప్పుడు వివరణ కావాలి నాకు అది నేర్పిస్తుంది చెప్పిన వీడియోలో ఉన్న ఏది నిరూపించినా నేను టోటల్గా కొరియోగ్రాఫర్ రిజైన్ చేసి వెళ్ళిపోతాను ఏది లేదు అంత అబద్ధం కేవలము తనకేంటి ఒక ఐదు పర్యాలు చేయకూడదు అన్నారని చెప్పి ఆయనకి ఒక ఏది ఒక లీడర్గా నిలబడాలి అని చెప్పి సో ఇది ఇవన్నీ పక్కన పెడితే దాంట్లో ఉన్న అన్ని అబద్ధాలు ఇంకా చాలా చాలా చెప్పారు దాంట్లో ఇంకేదో ఉన్నాయి నాకు గుర్తు రావట్లేదు కానీ సో చాలా ఉన్నాయి సో అలాగే ఈ పక్కన పెడితే సార్ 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 ఓకే సార్ లేబర్ కోర్టు వెళ్ళినప్పుడు నేను లేబర్ కోర్టు దగ్గరికి నేను వెళ్ళి గంగాధర్ గారితోనూ తర్వాత శ్యామ్ సుందర గారితో మాట్లాడటం జరిగింది మాస్టర్ ఏంటి పని ఆపుతున్నారని అంటే సార్ పని ఆపట్లేదు ఆయన అన్నారు నాలుగు నెలల నుంచి నా పొట్ట కొట్టారు పని ఆపట్లేదు అని చెప్పి నాలుగు నెలల నుంచి ఆయన నాలుగు సాంగులు చేశారు మేము ఎవరు ఆపల మా యూనిన్ నుంచి ఈజీ మెంబర్ కూడా పంపించాం యాజ్ అ గా సో మేము నాలుగు సాంగులు చేశారు అది చేసింది కాక తను ఇంకా చేసిన తప్పు ఏంటని అంటే ఏదైతే పేమెంట్ వస్తుందో మీ యూనియన్స్ కూడా ఉన్నాయి కాబట్టి పేమెంట్ వస్తుంది కాబట్టి పేమెంట్ ఎవరికి వెళ్తుంది కోశాధికారికి వెళ్తుంది ఓకే ఆయన కోశాధికారికి ఇవ్వకుండా ఆయనే బయట ఆయన అకౌంట్లో వేసుకొని ఆయనే పని చేసుకొని అన్ని చేసేసుకొని డైరెక్ట్ యూనియన్ త్రూ యూనియన్కి ఆ టెన్ పర్సెంట్ ఏదో వేసేసారు వేసేసిన తర్వాత ఏంటి పేమెంట్ పడింది మనోడు అడిగితే అవును నేను వేసేసాను అన్నాడు అది తప్పు కదా అని అంటే ఏమన్నా ఇదో ఇప్పుడు కూడా చెప్పలేదు అందరికి నమస్కారం అండి నేను మనోహర్ యూనియన్ ట్రెజరర్ని ఈ పర్సన్ షూటింగ్ జరిగిన తర్వాత మనకు షూటింగ్ జరిగేటప్పుడు యూనియన్లో లిస్ట్ పెడతారు ఈరోజు ప్రోగ్రామ్కి ఎవరెవరు ఎవరు వెళ్ళారు అని ఆ పేమెంట్ వచ్చినప్పుడు ఆ లిస్ట్ ప్రకారం పేమెంట్ డివైడ్ చేసి బ్యాంక్కి లిస్ట్ పంపిస్తాను అది ట్రెజరర్గా నా వర్క్ ఆయన ఏం చేశాడు పేమెంట్ వచ్చిన తర్వాత యూనియన్కి ఎలాంటి ఇంటిమేషన్ ఇవ్వలేదు ఆయన అకౌంట్లో డబ్బులు వేసుకొని డ్యాన్సర్లకు అందరికీ పనిచేసి యూనియన్కి పంపించినట్టు కూడా ఇంతవరకు నాకు కూడా ఇంటిమేషన్ కూడా ఇవ్వలేదు ఇప్పటికి కూడా ఇంటిమేషన్ ఇవ్వలేదు ఆ పేమెంట్ ఒక విషయం మాస్టర్ గారు ఆ వీడియోలో చూస్తే మాస్టర్ గారు ఎలక్షన్ కోసం పది లక్షలు ఖర్చు పెట్టాడు అని చెప్పి చెప్పాడు ఆయన ఎలక్షన్ నామినేషన్ జరుగుతుందన్న నామినేషన్ ఫెడరేషన్ ఆఫీస్లో నామినేషన్ జరుగుతుంది నేను వెళ్ళా నేను వెళ్ళగానే ఈయన అందరూ మా డాన్సర్లే మా మెంబర్స్ అక్కడ ఉన్నారు నేను లోపలికి వెళ్ళి నామినేషన్ ఫామ్ తీసుకున్న తర్వాత నేను నామినేషన్ ఫిల్ చేస్తుంటే నా దగ్గరకు వచ్చి తమ్ముడు నువ్వు సెక్రటరీ పోస్ట్కి వెళ్ళిపో లక్షన్నర ఖర్చు పెట్టి నేను నిన్ను గెలిపిస్తా అని అన్నాడు అంటే ఇదేంది ఈయన ఇంత ఆఫర్ ఇస్తున్నాడు అని చెప్పి ఇంకేమ ఇంకేమన్నా కావాలన్నా కూడా ఇంకేమైనా కావాలన్నా సరే నేను చూసుకుంటా నీకు అన్నాడు వద్ద అన్న నేను ఆ టైపు కాదు అని చెప్పి సున్నితంగా ఆయన ఆఫర్ తిరస్కరించి నేను నామినేషన్ వేసిన తర్వాత అది ఎలక్షన్ జరిగింది నేను గెలిచాను ఆయన ఒక సో సార్ సార్ ఎవరు మెంబర్షిప్ ఎవరు తీరు సార్ యాక్చువల్లీ ఒక మెంబర్ అయిన తర్వాత తీరు కాకపోతే ఫెక్ట్ చాంబర్ రూల్ ప్రకారంగా అన్ని ప్రకారంగా సంస్థకి ఏదైనా ఇబ్బంది కలుగుతుంటే సంస్థ ఏదైనా రాంగ్ రూట్ వెళ్తుంది దాని వల్ల డ్యామేజ్ అవుతుందంటే తనని డిస్మ్యాన్లింగ్ చేయొచ్చు సో కార్డు తీసేయచ్చు అది కూడా జీబీ ఆమోదంతో చేయొచ్చు జీబీ లేకపోయినా కూడా ఎక్కువ ఇలా ఎక్కువ జరిగితే చప్ప పెట్టకుండా కూడా తీసేయచ్చు కానీ మేమేం చేసామంటే ఒక భయం ఉండాలని చెప్పి సరే వస్తాడు మంచి అడుగుతాడు భయం ఉండాలి భయంగా వచ్చి దగ్గరికి వచ్చి మాస్టర్ తగ్గించండి లేదంటే సెక్రటరీ గారు తగ్గించండి చెప్పి ట్రై చేసాము బట్ అది ఏం చేయలేదు సో అలానే మేమేం రీసెంట్ రీసెంట్గా ఇవన్నీ జరుగుతున్నాయి ఇలా కాదు అని చెప్పి గతంలో ఇలానే ఒక ఇష్యూ జరిగితే ఆ ఇష్యూలో ఏం చేశారంటే అతను ఎక్కడి నుంచో స్టే తెచ్చుకుంటే సరే ఆ స్టేని కోర్టుని మేము గౌరవిస్తాం మేము మీది ఎక్కడైనా పని చేసుకోండి మీ పని మేము ఆపము కానీ మన టిఎఫ్డి సంస్థ అనేది మీది కలిసి పనిచేయదు అని చెప్పి ఇదంతా యూనియన్ అందరు అనుకొని ఒక మాటతో ఉండి చేశారు అప్పుడు ఆయన మళ్ళీ వచ్చి లేదు నా తప్పు అయిపోయిందని చెప్పి ఆయన మళ్ళీ వర్క్ చేసుకోవటం జరిగింది సో ఈ విధంగా అన్ని రూల్స్ అనేవి జరుగుతుంటాయి సరే ఇప్పుడు యాభై వేలు ఫైన్ అని చెప్పి సతీష్ ఎందుకు పెట్టించాడు యాభై వేలు ఫైన్ అని చెప్పి చెయ్యాలి కంపల్సరీ చేయించాలని చెప్పి తర్వాత గతంలో ఆయన ట్రెజరర్గా ఉన్నప్పుడు ఎంత మందికి ఎన్ని సరే నా సరే సార్ ఇది ఫెడరేషన్ నుంచి వచ్చి ఒక అమలు కలుసుకున్నా సార్ దాన్ని ఆ రోజు ఖండించిన నేను ఇది తప్పు ఇలా ఉండకూడదు కాదంటే డాన్సర్స్ అందరు ఒప్పుకున్నప్పుడు నేనేం చేయాలి సార్ ఆరు వందల మంది కుటుంబాలు ఒప్పుకున్నప్పుడు లేదు భయం ఉండాలి పెట్టండి అన్నప్పుడు నేనేం మాట్లాడలేను కదా సార్ అదే జండ్రబాడీలోనే ఆ నేను లేను సార్ సో ఆ కుటుంబంలో ఉన్నప్పుడు నేనేం చేయలేను సార్ దాన్ని అక్కడ నుంచి ఫోన్ చేసి చెప్తున్నా ఏంటి మొన్న కూడా ఒకటి జరిగితే ఈస్ మెంబర్స్ అందరు వేస్తానంటే నేను అన్నాను లేదు క్షమించి వదిలేసేయండి మొదటిసారిగా అని చెప్పాను సో నేను నేను ఎప్పుడు ఏం చేస్తానంటే ఎవరు ఫస్ట్ నేను పని ఇస్తాను సార్ అందరికి ఎవరు పని ఆపను ఎందుకంటే నేను ఆ స్టేజ్ నుంచి వచ్చినోడిని నాలుగైదు సంవత్సరాలు నేను నీళ్ళు దాగి బతికాను సో నా ఆ కష్టాలు నాకు తెలుసు ఒక సాంగ్ దొరకకపోతే ఒక సాంగ్ గురించి ఎంత కష్టపడాలో ఎంత కష్టపడితే ఆ మూడు వచ్చి మూడు వేల ఐదు వందల లోపల ఈ లోపల మనం అప్పులు తీసుకొని ఉంటాం ఆ పేమెంట్ రాగానే ఈ ఆఫీస్ కింద అందరు వెయిట్ చేస్తూ ఉంటారు ఇట్లా తీసుకుని బయట రాగానే త్వరలో వెళ్ళిపోతాయి సో ఆ బాధలన్నీ తెలుసు నాకు సో అందుకే నేను ఎవరు పని ఆపలే మా నుంచి ఎవరు పని ఆపల మేము ఆయన పని ఆపుతున్నారు అని చెప్తున్నారు కాబట్టి పని ఆపినప్పుడు నాలుగు నాలుగు సాంగ్లు ఎలా చేశారు రాంగ్ ఆయన పని చేస్తానే ఉన్నాడు ఆయన సాంగ్కి వెళ్తాడు వస్తాడు కంప్లైంట్ పెడతారు సాంగ్కి వెళ్తాడు వస్తారు ఇంకేదో చేస్తారు సో ఇది ఇవన్నీ పక్కన పెడితే సార్ ఇంకొకటి ఇదే సతీష్ గారు యూనియన్లో ఇప్పుడు నేనున్నాను యాజ్ క్యాషియర్గా అంటే సతీష్ నేను అనుకోండి నేను ఇక్కడ ఉన్న క్యాషియర్గా ఉన్నప్పుడు ఈయన వచ్చాడు అవసరానికి మెడికల్ లోన్ కావాలి సార్ లేదంటే హ్యాండ్ లోన్ కావాలి సార్ నాకు ఇవ్వండి అంటే నేను డబ్బులు ఇస్తా నీ ఏటీఎం నా దగ్గరకు అని చెప్పి పాపం పిల్లలందరి దగ్గర ఏటీఎంలు తీసుకొని పెట్టుకొని ఏటీఎంలు ఆ పేమెంట్ రాగానే వాళ్ళకి ఇంటిమేషన్ కూడా లేకుండా ఇప్పుడు నేను మీ దగ్గర అప్పు తీసుకున్నాను సార్ ఒక పదివేలు అప్పు తీసుకున్నాను నాకు పదివేలు వచ్చింది మీకు మొత్తం కట్టనుగా నేను ఏం చేస్తాను అన్న ఎనిమిది వేలు తీసుకుని రెండు వేలు అయినాయని చెప్పి అలా లేకుండా ఆ ఏటీఎం లో నుంచి తీసుకోని పిల్లలు పాపం వాళ్ళకి ఏంటి పాపం కావాలి ఏం చేయాలా సో విత్ విత్ వడ్డీ సో వడ్డీతో సహా తను ఆరు ఎంతో ఎంతో తీసుకుంటున్నాడు టెన్ పర్సెంట్ సిక్స్ పర్సెంట్ టెన్ పర్సెంట్ ఎంతో అది వేసి పాపం రాగానే ఆ డబ్బులు టప్పని తీసేసుకుంటాడు పేమెంట్ పడి నాకు డబ్బు రాలేంటే నాకు ఎంత బాధ ఉంటుంది సో ఇది జరుగుతున్నప్పుడు రాకేష్ మాస్టర్ గారి మా యూనియన్లో ఉండి రాకేష్ మాస్టర్ గారు ఏం చేశారు ఒక లెటర్ రాశారు యూనియన్ కి మన యూనియన్ లో జీ సతీష్ అనే అతను ఫైనల్స్ ఇచ్చేస్తున్నారు పిల్లల దగ్గర రక్తం పీల్చినట్టు పిలుస్తున్నారు తప్పది